Hi friends, welcome back to my YouTube channel my village మా వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈ రోజైతే నేను నా కోళ్ళకైతే మనకు సీజనల్ ఫ్రూట్ అయినటువంటి మామిడి పండుని అయితే కొంచెం మార్నింగ్ టైం దానాగా అయితే ఇవ్వాలనుకున్నాను కోళ్ళ అన్నిటి కూడా. ఈ మామిడి పండు అనేది నేను అంటే కొనక్కొచ్చి ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే మా ఊళ్ళోనే మామిడి తోటలు చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. సో అవి అయితే ఆల్రెడీ అన్ని మామిడి పళ్ళు అయితే కోసేసి వదిలేశారు. సో అలా వదిలేసినప్పుడు అక్కడక్కడైతే కొన్ని కాయలను అయితే వదిలేస్తారు, అంటే మిస్ అయిపోతాయి. అవి అయితే మనకు ఇప్పుడు మేము పొద్దున్నే వాటి కోసం అయితే వెళ్తాము, ఎందుకంటే అవి పండు మాగేసి న్యాచురల్ గా కింద పడిపోతాయి. ఆ పండ్లను అయితే నేను నా కోళ్ళకైతే ఇవ్వ ఇవ్వాలనుకున్నాను. మరి ఇప్పుడైతే నేను బయలుదేరుతున్నాను. మరి ఆ మామిడి తోటలోకి అక్కడ ఉంటాయో లేవో చూద్దాం మరి ఆ ఫ్రూట్స్ అయితే. ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే మనం మామిడి తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇదండి చూడండి, ఇదే మామిడి తోట. మరి అక్కడ దొరికితే లేవో మరి చూడాలా పండ్లు అనేవి. సో ఈ బంగినపల్లి మామిడి పండు అనేది మనము మాకు ఇక్కడ వచ్చేసి బేనీసా అని పిలుస్తాము, బేనీసా పండు అని చెప్పేసి. సో కొన్ని ప్లేసెస్ లో అయితే బంగినపల్లి మామిడి పండు అని పిలుస్తారు. ఇది వచ్చేసి మా ఊరి గుడి అండి, శివాలయము. చాలా అంటే చాలా పురాతనమైన గుడి అండి ఇది. సో పొలాలు అయితే చూడండి చాలా చక్కగా అయితే చాలా పచ్చగా, అంటే మార్నింగ్ అయితే వర్షం అయితే బీభత్సంగా పడిందండి. సో అందుకైతే వాతావరణం అనేది చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. ఇవన్నీ మా ఊరి పొలాలండి. ఇంకా ఇదంతా దున్నేసి ఆ జిలగనంతా తొందరలో అయితే వరిని అయితే వరి వేయాలని చూస్తున్నారు. మరి మరి చూద్దాము, వెతుకుదాము పండ్లు దొరుకుతాయో లేవో ఈ మామిడి తోటలో. మరి పదండి ఫ్రెండ్స్ చూద్దాము. ఫ్రెండ్స్, మరి వనంలోకి అయితే మామిడి తోటలోకి అయితే వచ్చాము. మరి వెతుకుదాము ఇక్కడ ఏమన్నా దొరుకుతాయేమో పండ్లు అనేవి. ఆ ఆల్మోస్ట్ అయితే ఇక్కడ చూడండి పండే కాయ అయితే పడింది, చిలకలు కూడా కొట్టేసింది మొత్తము. చిలకలు పక్షులు అనేవి నైట్ టైం అయితే కొట్టేస్తాయి. సో ఈ విధంగా అయితే ఈ చెట్టు కింద ఆల్మోస్ట్ అంటే మేము ఈ మామిడి వనాలు అనేవి అన్ని కాయలు కోసుకున్న తర్వాత విడిపోతుంది అంటారు. అట్లా విడిపోయినప్పుడు పొద్దున్నే లేసేస్తాము. అంటే ఎక్కడైనా ఈ పండ్లు అనేవి అంటే ఎక్కడెక్కడ మిగిలిపోయి ఉంటాయి కదా, వాళ్ళకి మిస్ అయిన పండ్లు అనే కాయలు అనేవి పండుగ మారి రాలి పడిపోతాయి. సో ఆ పండ్లకైతే మేము వస్తాము. ఇక్కడ వచ్చి ఆ అంటే అవి న్యాచురల్ గా చెట్టుకే మాగుతాయి కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. వాటిని అయితే మన కోళ్ళకి ఇవ్వాలని అయితే నేను ఉద్దేశించిన, అంటే బాగా మంచిగా ఉంటది కాబట్టి, అవి చెట్టుకే మాగింటాయి కాబట్టి. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ కూడా ఒకటి పండు అయితే మాగిపోయి మొత్తం పురుగులు అయితే పట్టింది. సో ఖచ్చితంగా అయితే నేను దొరుకుతుంది అనే ఉద్దేశంతో అయితే వెతుకుతున్నా, మనకు ఒకటన్నా పండు అయితే దొరుకుతుందని. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే పండు మాగిపోయి మొత్తం అయితే తినేసినాయి పక్షులన్నీ. ఈ చెట్ల కింద అయితే ఒకటన్నా దొరికితే చాలా మంచిది, మనం వచ్చినందుకైతే ఫలితం అనేది ఉంటుంది. చూద్దాం ఒకటైనా దొరుకుతుందో దొరకదో.
సో ఈ చెట్టు అనేది ఇదేనండి, బంగినపల్లి మామిడి చెట్టు అనేది ఇదే. సో ఇక్కడ కూడా అయితే మనకు చిలకలు అయితే చిలకలు కొట్టేసి ఉంది ఒకటి పండు అయితే, బంగినపల్లి మామిడి పండు. సో ఈ విధంగా అయితే వెతుకుదాం, ఒకటైనా దొరుకుతుందేమో అని. ఓకే ఫ్రెండ్స్, ఒక పండు అయితే మనకు దొరికేసింది. ఇదే అండి బంగినపల్లి మామిడి పండు. చూడండి ఎంత అంటే న్యాచురల్ ఫుడ్ అండి, చెట్టుకే మాగైతే పడింది. సో ఈ పండు మనం కోళ్ళకైతే ఇస్తాము. సో ఫైనల్గా అయితే మనకు ఒక పండు అనేది దొరికిందండి. తీసుకోరా పండు తీసుకో. ఓకే ఫ్రెండ్స్, చూపి ఇదండి పండు. చూడండి ఎంత న్యాచురల్గా అయితే మనకు పండు అనేది ఉంది. అండ్ వర్షం పడింది కాబట్టి తేమ అనేది కనిపిస్తుందండి. సో ఇంకా ఉన్నాయేమో వెతుకుదాము. ఒక పండు దొరికింది కాబట్టి మిగతాటి కూడా మనకు దొరుకుతాయని నాకైతే ఉంది కొంచెం ఆశ. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ కూడా మరో పండు అయితే దొరికింది చూడండి. సో ఇవన్నీ తడిసే ఉన్నాయి, వర్షం పడింది నైట్ అంతా అయితే. సో ఫైనల్ గా రెండో పండు కూడా దొరికేసింది మనకు. మట్టి కూడా కొంచెం లైట్ గా అయితే అయింది, దీనికి కడిగేస్తే పోతుంది అనుకోండి. సో ఫైనల్ గా అయితే మనకు రెండు పండ్లు అనేవి దొరికేసినాయి. మరి ఇంకా ఉన్నాయో లేవో చూద్దాము. ఇప్పుడైతే వీడియోలు అంతే ఎక్కువైపోతుంది. ఒక పండు అన్న దొరుకుతుందో లేదో చూద్దాము. ఇంకా ఒకటి దొరికేస్తే మనం వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఓకే ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక పండు అయితే దొరికింది చూడండి. ఇదండి, మట్టి కూడా అయింది దీనికి కూడా తీసుకో. సో ఫైనల్గా అయితే మూడు పండ్లు అనేవి మనకు దొరికినాయండి. సో చాలా అండి, ఈ పండ్లు అయితే మనము మన జాతి కోళ్ళకైతే ఇద్దాము.
ఫ్రెండ్స్, ఈ పండ్లను అయితే నేను తీసేసుకొని మొత్తము కవర్లో అయితే కట్టేసుకున్నా. కట్టేసుకొని బైక్ అయితే ట్యాంక్ కవర్ దగ్గర అయితే ఫిక్స్ చేసుకున్నాను. మరి తీసేసుకొని మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను.
మొత్తానికైతే పండ్లు ఇంటికైతే తీసుకో తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇవి డైరెక్ట్ పండ్లు తీసుకొని కోళ్ళకి ఇద్దాం అనుకుంటే నేను ఫామ్లోకి వెళ్ళిన వెంటనే అవి నా మీద పడి దండయాత్ర చేస్తాయి ఈ పండ్ల కోసం అయితే. అందుకోసం అయితే నేను వీటిని శుభ్రంగా అయితే నీటిలో కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి ఇవ్వాలనుకుంటున్నాను. మరి ఇప్పుడైతే మొత్తం అయితే శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా అయితే చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే ఈ మామిడికాయని అయితే బంగినపల్లి మామిడి అయితే ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేసాను. చూడండి ఎలా ఉందో. సో ఈ ముక్క ముక్కలు కట్ చేసిన మామిడి పండు అయితే నా కోళ్ళకైతే ఇస్తాను. మరి ఫామ్ లకి అయితే నేను ఎంటర్ అవుతున్నాను. సో ఎంటర్ అయిన వెంటనే అయితే నాకు నా మీద అయితే దండయాత్ర చేస్తాయి తినడానికి అయితే. చూడండి ఎలా వస్తున్నాయో. చాలా అంటే చాలా మంచిదండి ఈ బంగినపల్లి మామిడి పండు అనేది కోళ్ళకి ఇవ్వడం వల్ల అనేది చాలా అంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఈ బంగినపల్లి మామిడి పండు అనేది మనం కోళ్ళకి ఇవ్వడం వల్ల అయితే చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. సో మొదటగా వచ్చేసి మనకు హీట్ స్ట్రోక్ అనేది ఉంటుంది. అంటే వేసవి కాలంలో మనకు కోళ్ళు ఎక్కువ హీట్ ఉత్పత్తి అయ్యి చనిపోవడం జరుగుతుంది కదా, బాడీలో కోళ్ళకు బాడీలో హీట్ ఉత్పత్తి అయ్యి చనిపోవడం జరుగుతుంది కదా. సో ఇటువంటి ప్రాబ్లం అయితే మనం అరికట్టవచ్చు. అంటే ఇది ఇస్తే ఖచ్చితంగా చనిపోకుండా ఉన్నాయంటే చెప్పలేము, జరుగు అలా జరిగైతే మనకు జరుగుతుంది. అంటే చనిపోకుండా ఉంటాయి. అంటే హీట్ నుంచి కొంచెం మనకైతే ఉపశమనం అయితే ఉంటుంది మామిడి పళ్ళు ఇవ్వడం వల్ల. సో నెక్స్ట్ వచ్చేసి అరుగుదల అండి. చాలా అంటే చాలా మంచిగా అయితే మనకు తిన్న feed అనేది చాలా తొందరగా అరిగిపోయి మనకు మంచి వెయిట్ లో అయితే అంటే వెయిట్ లో అయితే మనకు కోడి అనేది ఉంటుంది. ఇది ఒక మనకు ఉపయోగం అండి. నెక్స్ట్ వచ్చేసి I power అండి. అంటే కళ్ళు అనేవి మనకైనా కానివ్వండి చాలా అంటే I power అనేది చాలా మంచిగా ఉంటుంది. అంటే మంచిగా అనేది మనకు కంటి చూపు అనేది ఉంటుంది. అదేవిధంగా కోళ్ళ కూడా అయితే చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆ విటమిన్స్ పరంగా అండి, vitamin A and vitamin C ఈ రెండు కూడా అయితే చాలా పుష్కలంగా ఈ మామిడి పండ్లు అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ అండి. మీకు తెలుసు ఇమ్యూనిటీ పవర్ అంటే నేను ఇది వరకు చాలా అయితే మీకు చెప్పాను. అంటే అది ఆకుకూరల పరంగా కావచ్చు, అదే విధంగా దానా గురించి కూడా కావచ్చు, చాలా చెప్పాను. అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది ప్రతి ఒక్క దానికైతే మనకు ఉంటుంది. సో అదే విధంగా ఈ మామిడి పండ్లు కూడా అంటే ఇవ్వడం వల్ల మనకైతే ఇమ్యూనిటీ పవర్ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది. అంటే రోగ నిరోధక శక్తి అండి. అంటే రోగానికి ఆ ఎదుర్కొని తట్టుకునే గల శక్తి అనేది ఈ మామిడి పండు మనం కోళ్ళకి ఇవ్వడం వల్ల వస్తుంది. నేనైతే ఈ మామిడి పండును మీకు డైలీ అయితే ఇవ్వమని చెప్పమనండి. ఇది చాలా అంటే సీజనల్ ఫ్రూట్ కదండి, మనకు ఒకే ఒక సీజన్ అంటే వేసవి కాలంలో మాత్రమే దొరికే పండు అండి ఇదండి. సో మీరు కూడా ఒకసారి మీ కోళ్ళకు ఇచ్చి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. మీరు అదే పనిగా మనకు మార్కెట్ లో కేజీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయల మధ్యలో దొరుకుతుంది. సో మీరు కొని తీసుకొని వచ్చి ఇవ్వండి అని నేను చెప్పలేదు. మీరు ఎప్పుడైనా తినడానికి తెచ్చుకున్నప్పుడు మీకు ఒకటో రెండో పనులు వేస్ట్ అయిపోయి ఉంటాయి కదా, ఆ పనులు అయితే మీరు ఇచ్చేయండి కోళ్ళకు. సో దానివల్ల అయితే కోడి ఆరోగ్యం అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది ఇదండి. మరి అదే విధంగా మనకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇమ్యూనిటీ గట్స్ అండి, అంటే హెల్త్ గట్స్. మనకు ఆరోగ్యపరంగా చాలా అంటే ఈ ఆరోగ్యంగా ఉండడానికి అయితే చాలా చాలా అంటే ఇది ఉపయోగపడుతుందండి ఈ మామిడి పండు ఇవ్వడం వల్ల. ఇదండి మరి చాలా ఉపయోగాలు అయితే దీనివల్ల ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అదే విధంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. దీని ద్వారా మన వీడియో అయితే చాలా మందికి షేర్ అవుతుంది, అదేవిధంగా ట్రెండింగ్ లోకి వెళ్తుంది. Thank you so much for watching this video.